సినిమా రంగంలో మోసాలు విపరీతంగా పెరిగిపోయాయని ప్రముఖ ఆర్టిస్టు ఆకబరుపు తెలిపారు అవకాశాల కోసం వెళ్తున్న యువత ఆర్థికంగా నష్టపోయి అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు ఈ గుంటూరులో ఆయన మాట్లాడారు టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి సినిమా రంగంలో తప్పక అవకాశాలు లభిస్తాయని సొంత టాలెంట్ తో అరవింద అనే వెబ్ సిరీస్ తీగ బాగా ఆదరణ లభించిందని ఈ సందర్భంగా తెలియజేశారు సొంత టాలెంట్ తో షార్ట్ ఫిల్మ్లు వెబ్ నిర్మించే ఆలోచన చేయాలని సూచించారు తర్వాత సినిమా రంగంలో అవకాశాలు పేర్కొన్నారు జీవితంలో దాగి ఉన్న కళా నైపుణ్యం వెలికి తీసేందుకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ప్రముఖ గాయని వీర వెంకట జగన్మోహని తెలిపారు నేను నా పేరు గిరీశ్వర్ నేను షార్ట్ ఫిల్మ్స్ ఆర్టిస్ట్ అండ్ వెబ్ సిరీస్ యాక్ట్ చేశాను రీసెంట్ గా నేను ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి పాత్ర అందరికీ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ నాకు ఈ ఇచ్చినందుకు మంచి అవకాశం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఇండస్ట్రీలో చేస్తున్నాను ఫిలిమ్స్ బ్యాక్గ్రౌండ్ అటెన్స్ఫై చేశాను కొన్ని ఫిలిమ్స్ తర్వాత నేను షార్ట్ ఫిల్మ్స్ చేశాను ఒక ఫైవ్ సిక్స్ షార్ట్ ఫిల్మ్స్ లో యాక్ట్ చేశాను క్యారెక్టర్స్ అండ్ వెబ్ సిరీస్ కూడా మంచిగా ఈ మధ్య అరవింద్ వెబ్ సిరీస్ అనేది బాగా పాపులర్ అవుతుంది అన్న చూస్తున్నారు మెగా ఫిల్మ్ ఛానల్లో డైరెక్షన్లో ఆవిడ కూడా ఒక డైరెక్టర్ అండ్ యాక్టర్స్ తను క్యారెక్టర్ ఇచ్చింది మంచి క్యారెక్టర్ నా హోప్ అందరు చూస్తున్నారు షేర్ చేస్తున్నారు సో మీరు కూడా అందరూ మెగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మంచి మంచి అవకాశాల కోసం చాలా మంది హైదరాబాద్ లో చాలా మంది కష్టాలు పడుతున్నారు ఒక డైరెక్టర్ అవ్వాలన్నా ఒక యాక్టర్ అవ్వాలన్నా ఏదైనా ఒక సినిమాలు రాణించాలన్నా సో ప్రజెంట్ ఏంటంటే చాలా డబ్బులు బాగా మోసం చేస్తున్నారు బయట ఆఫ్ సొసైటీ సో అలా కాకుండా ఏంటంటే మన ఛానల్స్ లో మీ పెద్ద పెద్ద టీవీ నైన్ ఇక మహానీస్ ప్రతి ప్రైమ్ నైన్ ఛానల్ సిటీ ఛానల్స్ వీళ్ళందరూ వచ్చారు సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు టాలెంట్ ఉన్నా కూడా అవకాశం రావట్లేదు ఎంతో కష్టపడి కూడా చాలా మంది అవకాశం కోసం ఎదురు చూస్తారు సినిమా కోసం సో అలా కాకుండా మంచిగా మనం మనం టీం బిల్డ్ చేసుకొని చిన్న చిన్న ఎదగాలి చేసుకోవాలి షార్ట్ ఫిల్మ్స్ మూవీస్ లో కనిపించాలి సిరియల్స్లో అనేవి అందరికలా సో అది ఎంత ఎంతవరకు నెరవేరుంది అనేది చూస్తుంటే చాలా తక్కువ మంది టెన్ పర్సెంట్ కూడా నెరవేట్లేదు సో చాలా మంది ఏంటంటే బాగా పాపులర్ అవుతున్నారు ఇన్స్టా రీల్స్ అని సోషల్ మీడియా యూట్యూబ్ అని ఫేస్బుక్ అని అలా కాకుండా మనం మంచి స్టోరీ రాసుకొని మనం తీసి మంచిగా మన డైరెక్టర్ గారి ప్రొడ్యూసర్స్కి దిల్ రాజు గారికి అయినా మన పూరి జగన్నాథ్ గారికి మన తెలం గారికి వీళ్ళకి రాజమౌళి గారికి అందరికీ మనం చేయాలంటే వాళ్ళకి ఏదో ఉండాలి మనలో సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏదోటి మంచిగా చేసి క్యారెక్టర్స్ కానీ మంచిగా డైరెక్షన్ చేసి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మనకి సినిమాలో అనేది ఛాన్సెస్ అనేది ఉంటుంది సో మనం మనం కృషి చేయాలి అంతకంటే ముందు ముందు మనకి టాలెంట్ ఎంగేజ్మెంట్ ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండాలి ప్లస్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి ఇంకా చాలా మనం అనుకునేవి చేయాలంటే చాలా కష్టపడాలి సినిమా ఇండస్ట్రీ అంటే అంత ఈజీ కాదు కానీ కళాంతల్లి ఎప్పుడు మనకి మనం నమ్మకం ఇండస్ట్రీ అనేది మనకి దారి చూపిస్తుంది ఏదో రకంగా అనేది నేను గట్టిగా నమ్మకం చెప్తున్నాను ఇంకోటి మనకి కావాల్సింది ఏంటంటే మెయిన్ ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్ లో ఉంటారు కెమెరామెన్వంత్ గారు ఒకళ్ళు అవుతారు నా పేరు వీర వెంకట జగన్మోహన్ మా బాబు ఇద్దరు బాబులు నాకు పెద్ద బాబు వెబ్ సిరీస్ షార్ట్ ఫిల్మ్స్ అవి చేశాడు అరవింద అవి ఫ్యాషన్ యాక్టింగ్ అంటే మా బాబుకి ఇలాంటి ఎంతోమంది పిల్లలకి కళల పట్ల అభిమానం ఉన్న వాళ్ళకి ఆ డైరెక్టర్స్ ఇండస్ట్రీ మంచి అవకాశాలు ఇవ్వాలని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు ఇంకా ఎంకరేజ్ చేసి కళల పట్ల ప్రాచీన కళల పట్ల ఇంకా అభివృద్ధి రావాలని ఆ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పాటలైనా యాక్టింగ్ అయినా ఏదైనా కళల నాట్యం అయినా ఆ పిల్లలకు నేర్పించి మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను